Friends, Bigg Boss house నుంచి రన్నర్గా తనుజ బయటకు వచ్చిన తర్వాత ఇక తను చెప్పిన షాకింగ్ విషయాలు నిజంగా చాలా అంటే చాలా వైరల్ వెళ్ళిపోయాయి అనమాట. అయితే తనుజకి సంబంధించిన నెగిటివిటీ ఏంటి, తనుజకి సంబంధించిన పాజిటివిటీ మనకు తెలుసు. లేడీ సింగం అని కానీ, లేకపోతే మంచి స్ట్రాంగ్ పర్సనాలిటీ అని కానీ, ఇంకా చాలా చాలా. నెగిటివ్ విషయంలోకి వచ్చినట్టయితే భరణి గారి విషయంలో కానీ, లేకపోతే తను తనుజ కళ్యాణ్ విషయంలో కానీ కొంతవరకు తన అవసరానికి తను యూజ్ చేసుకుంది. అలాగే ఇమాన్యుల్తో కూడా తను ఇమాన్యుల్తో కూడా దివ్య వెళ్ళిపోయిన తర్వాతనే, అంటే ఇమాన్యుల్ దివ్య క్లోజ్ కదా, సో వా దివ్య వెళ్ళిపోయిన తర్వాతే ఇమాన్యుల్ నాకు దూరం అయిపోయాడని ఏడవటము, ఇవన్నీ కూడా తనలో ఉన్న నెగిటివ్ పాయింట్స్. నేను ఉన్నాయని చెప్పట్లేదు, హేటర్స్ ఉంటారు కదా, హేటర్స్ చెప్తున్నారు అనమాట. అయితే దానికి సంబంధించిన అన్ని క్వశ్చన్స్ కూడా శివాజీ గారు అయితే అడగడం అయితే జరిగింది. అయితే ఇక దానికి సంబంధించి తనుజ చెప్పిన ఆన్సర్స్ చాలా అంటే చాలా షాకింగ్గా ఉన్నాయి. అయితే ఫర్ the first time తను ఏం చెప్పిందంటే, నిజంగా నేను గనక నా స్వార్థం నేను చూసుకుని నేను జనాల్ని యూజ్ చేసుకుంటున్నాను కనుక మీరంటే అన్నట్టయితే, ఎవరైతే ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతారో, అంటే ఆ కంటెస్టెంట్కి నేను కూర్చోపెట్టి నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా ఉండకూడదు అని చెప్పి తనతో పాటు గేమ్ ఆడి తనలో ఉన్న లోపాలని సరిదిద్ది తనని ఇప్పుడు ఇలాగ ఈ రకంగా ఇంత స్టేజ్ మీద నేను చూడాలని అనుకోను కదా అంటే, అప్పుడు శివాజీ గారు అడుగుతారు, అది ఎవరు కళ్యాణ అంటే, అది ఎవరమ్మా అంటే అందరికీ తెలిసిందే కదా సార్, నీ నోటితో చెప్పు అని అనేసి అంటే, ఎస్ సార్ కళ్యాణే అది అనేసి అంటది అనమాట. అంటే దాని అర్థం ఏంటి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఆ కళ్యాణ్కి నేను నిజంగా నేను కనుక కళ్యాణ్ కానీ లేకపోతే భరణిని కానీ వాడుకుందాము అనుకున్నట్టయితే, నిజంగా నేను వాడుకోవాలనుకుంటే వాడుకో, నేను తనని ఎంకరేజ్ చేయను కదా, నేను నా ఆట నేను చూసుకోవచ్చు కదా, మీకు కావాల్సింది మీరు చేసుకోండి, నాకు కావాల్సింది నేను చేసుకుంటాను అంటాను అనొచ్చు కదా, కానీ నేను అలా అనలేదు అని చెప్పి చెప్తుంది అనమాట. అయితే ఇక భరణి గారి విషయంలోకి వచ్చినట్టయితే, నేను ఎప్పుడూ కూడా ఆయనని ఆయన నా మనసులో ఎప్పుడూ కూడా నా నా తండ్రి స్థానమే. అయితే ఇంకొక పాయింట్ కూడా చెప్పింది, శ్రీజ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా ప్రియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇన్పుట్స్ వచ్చాయి కదా, అంటే మీరు ఇలా ఇంత దరిద్రంగా ఆడుతున్నారు, ఇంత చండాలంగా ఆడుతున్నారు, మీరు సరి చేసుకోకపోతే కష్టం, ఇట్లాంటివన్నీ చాలా వచ్చాయి కదా. సో ఆ టైంలో తనుజ దగ్గరికి వచ్చిన తనుజ దగ్గరికి వచ్చి బాధపడుతుంటే తనే చెప్పిందంట, మీరు ఇలా ఉండకూడదు అని. ఈవెన్ శ్రీజకు కూడా చెప్పిందంట, నువ్వు నీ వాయిస్ తగ్గించుకో, నువ్వు ఏదైనా పాయింట్ ఉంటే పాయింట్ టు పాయింట్ మామూలుగా క్లారిటీగా మాట్లాడు, అరవకు అని చెప్పేసి. అయితే ఆ టైంలో శ్రీజ కూడా కొంత మారింది. అలా నేను అందరినీ మార్చడానికి ట్రై చేశాను, అంతేకాని నేను నా స్వార్థం అయితే నేను చూసుకోలేదు. గేమ్స్లో కూడా నేను లేకపోతే నేను గెలవలే, నేను రేస్లో లేకపోతే నేను హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా చేశాను, ఇంతకన్నా నేను ఏం చేయాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో తన అంటే తన అభిప్రాయం ఏంటంటే, కళ్యాణి నేనే ఎంకరేజ్ చేసినప్పుడు మరి నాకేంటి ఇన్ని నిందలు తనని ఎంకరేజ్ చేసిన నాకేమో రన్నరు, తనకి విన్నర్ అన్నట్టుగానే కదా అక్కడ పరిస్థితి.